హాయ్ గైస్, కార్తీక మాసం అయితే వచ్చేసింది కదా. నేనైతే ఒక చిన్న టిప్ చెప్తాను. శీతాకాలం నెయ్యి అయితే ఇలా తోడుకుపోతూ ఉంటుంది. ఆవు నెయ్యి అయినా సరే, గేదె నెయ్యి అయినా సరే. ఎండ ఉంటే ఎండలో పెడితే కరిగిపోతుంది. బట్ ఎండ లేనప్పుడైతే ఇలాగ స్పూన్ బాగా వేడి చేసి ఆ నెయ్యిలో కలిపితే నెయ్యి అంతా కరిగిపోతుంది ఈజీగా. నేను ఒత్తులు అయితే నానబెడుతున్నాను. రేపటి నుంచి కార్తీక మాసం కాబట్టి ఫస్ట్ డే అని ఆవు నెయ్యి అయితే నానబెట్టాను. ఇవైతే నువ్వుల నూనెతో నానబెట్టాను కొన్ని. ఇంక ఇవన్నీ అయితే రెడీ చేసుకున్నాను. మేమైతే కాలువ దగ్గరికి వెళ్ళి వదులుతాము ఫస్ట్ డే కాబట్టి. ఇవన్నీ ఇలా ముందు రోజే ప్రిపేర్ చేసేసుకుంటాము. పొద్దున్నే హడావుడి ఉండదు. ఇంకా చెంబు అయితే కంపల్సరీ వాటర్ కావాలి కాబట్టి. ఇంకా గంట, అగరబత్తులు పెట్టాను. డబ్బా కూడా అందులో పెట్టేశాను. ఇదైతే చలివిడి కలపడానికి పిండి బెల్లము వేసి ఉంచేసాను. ఇంకా పెసరపప్పు కూడా వేసాను. ఇంకా అరటిపళ్ళు ఇవైతే ప్రసాదం పెట్టడానికి అరిటాకు ముక్కలు కోసాను. ఇంకా ఆకులు, పువ్వులు వంతులు తెచ్చేస్తారు మాకు. ఇవైతే ముక్కలు కోసి ఉంచాను. ఇంకా కొబ్బరికాయలు రెడీ చేసుకున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి.